Praise the lord అందరికీ. దేవాతి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడనై ఉంటుండగా ఒక్కసారి మనం పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19 నుంచి 20 వచనాలు. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి ఉన్నది, మీలోన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. హల్లెలూయా. ఎంత చక్కటి మాటలు ఇక్కడ పౌలు భక్తుడు సెలవిస్తున్నారు ప్రియులారా. నిజమే కదా, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కారు అని మరి ఇక్కడ లేఖనంలో రాయబడి ఉన్నది కదా. నిజమే, ఈరోజు నీవు నేను అనుకుంటే ఈ లోకానికి రాలేదు, కానీ ప్రభు యొక్క చిత్తానుసారంగా మనం ఈ లోకానికి వచ్చి ఉన్నాము. మనం ఎవరు అంటే విలువ పెట్టి కొనబడిన వారము. ఎలాగ విలువ పెట్టి కొనబడిన వారం అంటే దేవాతి దేవుడు సృష్టికర్త అయినటువంటి ఆ దేవాతి దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించి ఉన్నాడు. అంతేకాదు, మరి యేసయ్య మన కొరకు ఈ లోకానికి వచ్చి ఎన్నో నిందలు, అవమానాలు, మరి బాధలు అనుభవించి నిలువెల్ల గాయాలు పొంది రక్తం కార్చి ప్రాణం పెట్టి ఉన్నాడు. నిజమే కదా, దేవుని యొక్క విలువైన ప్రాణం మన కొరకు పెట్టి ఉన్నారు. అందుకే మనము ఎవరమంటే విలువ పెట్టి కొనబడిన వారము, విలువైన బిడ్డలు అంటున్నాడు దేవుడు. కాబట్టి ఈరోజు నీవు నేను విలువైనటువంటి వారము కాబట్టి ఈ దేహముతో దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి అని ప్రభు సెలవిస్తున్నారు. దేహంతో ఎలా దేవుని మహిమపరచాలి అంటే నిజమే కదా, దేవుడు చక్కటి తలను ఇచ్చి ఉన్నారు. ఎందుకొరకనంటే ఈ తలను బట్టి మంచి తలంపులు కలిగి ఉండాలి. దేవుని గురించి నేను ఇంకా ఏం చేయాలి, దేవుని గురించి నేను ఎలా ఉండాలి, నేను ఎలా దేవుని సంతోషపరిచేవారిగా ఉండాలి, నేను ఇంకా దేవునిలో ఎలా ఎదగాలి అని చెప్పేసి దేవుని గురించి ఆలోచించే తలంపులు కలిగి ఉండాలి. కాబట్టి తలను బట్టి దేవుణ్ణి మహిమపరిచేవారిగా ఉండాలి. దేవుడు చక్కటి నేత్రాలను మనకు అనుగ్రహించి ఉన్నారు. ఎందుకొరకంటే మన యొక్క కళ్ళ ద్వారా దేవుని మహిమపరచడానికి. మరి నిజమే కదా, కీర్తనకాడైనటువంటి భక్తుడు అంటాడు, మరి పరిశుద్ధ గ్రంథం ఉన్నటువంటి ధర్మశాస్త్రం ఉన్నటువంటి ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కళ్ళను తెరవము అని. నిజమే కదా, మరి పరిశుద్ధ గ్రంథం ఉన్నటువంటి ఆశ్చర్యకరమైన సంగతులు మనం చూడాలి అని అంటే మన యొక్క నేత్రాలు తెరవబడాలి. అంతేకాదు, చక్కటి దర్శనాలు పొందుకోవాలి. ప్రభువును మనం చూచేవారిగా ఉండాలి. ప్రభు యొక్క వాక్యాన్ని నిత్యము చదివేవారిగా మనం ఉండాలని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది ప్రియులారా. నిజమే కదా, మన యొక్క కళ్ళతో దేవుని మహిమపరిచేవారిగా ఉండాలి. అంతేకాదు, మన చెవుల ద్వారా దేవుని మహిమపరిచేవారిగా ఉండాలి.
మరి చక్కటి మాటల్ని వినాలి, దేవుని యొక్క మాటల్ని వినేవారిగా ఉండాలి. వినుట వలన విశ్వాసము కలుగును అని లేఖనం సెలవిస్తుంది కదా. కాబట్టి దేవుని యొక్క మాటల్ని వినాలి, దేవుని యొక్క పాటల్ని వినాలి, మరి దేవుని యొక్క సాక్ష్యాలను వినేవారిగా మనం ఉండాలి ప్రియులారా. మరి కాబట్టి చెవుల ద్వారా దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి. మరి దేవాతి దేవుడు మనకు చక్కటి నోరునిచ్చి ఉన్నాడు. ఎందుకొరకనంటే మన నోటి ద్వారా దేవుని స్తుతించడానికి. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుస్తున్నాడు అంటున్నాడు ప్రభు. కాబట్టి ఈ నోటి ద్వారా దేవుని స్తుతించాలి, నిత్యము దేవుని గురించి పాడాలి. చక్కటి కంఠాన్ని దేవుడు మనకిచ్చున్నాడు, దేవుని పాడాలి. అంతేకాదు దేవుని గురించి సాక్ష్యం మనం పలికే వారిగా ఉండాలి, చక్కగా దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలని నోరుని దేవుడు మనకు కలుగజేసి ఉన్నాడు. అంతేకాదు మన హృదయం ద్వారా దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి. మన పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధించమంటున్నాడు. కాబట్టి మన హృదయంతో దేవుణ్ణి ఆరాధించాలి. దేవుని యొక్క మాటలు మన హృదయంలో మనం నింపుకున్నట్లయితే మన హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని మరి లేఖనం సెలవిస్తుంది కదా. కాబట్టి పరిశుద్ధ మరి వాక్యాన్ని మన హృదయంలో మనం భద్రపరుచుకునే వారిగా ఉండాలి. కాబట్టి హృదయం ద్వారా దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి. చక్కటి చేతుల్ని దేవుడు మనకు అనుగ్రహించారు ప్రియులారా. ఈ చేతులతో దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి. చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి. రెండు చేతులు పైకెత్తి దేవుణ్ణి ఆరాధించే వారిగా ఉండాలి. చేతులు జోడించి ప్రార్థించే వారిగా ఉండాలి. కాబట్టి చేతులతో దేవుణ్ణి మహిమపరిచే వారిగా ఉండాలి. అంతేకాదు దేవుడు చక్కటి కాళ్లను మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఎందుకొరకనంటే మనం పరుగులు ఎత్తుకొని దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి. మనం నడుచుకుంటూ వెళ్ళి అనేకులకు సువార్త ప్రకటించాలి. మనం పరుగులెత్తుకుంటూ దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఘనపరిచే వారిగా ఉండాలి. అంతేకాదు మన యొక్క మోకాళ్ళ ద్వారా దేవుణ్ణి ప్రార్థించే వారిగా ఉండాలి. అబ్రహాము భక్తుని మనం చూసినట్లయితే మరి అబ్రహాము దేవుడు వెళ్ళమనే చోటికల్లా వెళ్ళి అతను బలిపీఠం అక్కడ కట్టుకొని చక్కగా మోకరిల్లి దేవుణ్ణి ప్రార్థిస్తాడు ప్రియులారా. నిజమే కదా, మనం ప్రార్థిస్తే ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో పొందుకుంటాము. మనమే కాదు, మన ఇరుగు పొరుగు వారు, మన స్నేహితులు, మన బంధువులు, మన దేశం కొరకు, మరి దేశంలో ఉన్న ప్రజలందరి కొరకు మనం మోకరిల్లి ప్రార్థించినట్లయితే గొప్ప కార్యాలు మన జీవితంలో, అనేకుల జీవితంలో ప్రభువు చేస్తాడు ప్రియులారా. నిజమే కదా, ఈ యొక్క కాళ్ళ ద్వారా, మోకాళ్ళ ద్వారా ప్రార్థించే వారిగా, మన పాదములతో పరుగులెత్తుకొని అనేకులకు సువార్త చెప్పేవారిగా మనం ఉండాలి. అంతేకాదు మన ప్రాణ ఆత్మ దేహాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి ఈ లోకంలో మనం జీవించినంత కాలము మన ప్రాణాత్మ దేహములతో దేవునికి సాక్షులుగా మనం బ్రతకాలి. దేవునికి మహిమకరంగా మనం జీవించాలి.
దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. దేవుని యొక్క కార్యాలు మన ద్వారా చేయడానికి ప్రభు మనల్ని లోకంలోకి తీసుకొచ్చాడు కాబట్టి మనం దేవునికి ప్రార్థించాలి. అయ్యా, నా ద్వారా మీరు ఏ కార్యం చేయాలనుకుంటున్నారో తండ్రి, ఎందుకొరకు నన్ను ఈ లోకానికి తీసుకొచ్చారో నాయన, ఇదిగో నా ద్వారా నీ చిత్తాన్ని నెరవేర్చు ప్రభువా, నీకు మహిమకరంగా నేను జీవించుటకు సహాయం చేయి ప్రభువా అంటూ మనం ప్రభువును వేడుకున్నట్లయితే ప్రభు మన ద్వారా మహిమ పొందుకుంటారు ప్రియులారా. నిజమే కదా, ఈ వాక్యము మరి నా కొరకే అని విశ్వసించినట్లయితే ఏకీభవించు ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, నీ లేఖనం ద్వారా మాతో మాట్లాడి ఉన్న దేవుడవు ప్రభువా. దేవా, పౌలు భక్తుడు సెలవిచ్చినట్టుగా ప్రభువా, ఇదిగో తండ్రి, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని మహిమపరచుడి అని ప్రభువా. అవును తండ్రి, పౌలు భక్తుడు సెలవిచ్చినట్టుగా తండ్రి, మా దేహంతో నిన్ను మహిమపరిచే వారి ఉంటకు సహాయం దయచేయండి. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా నాయన మీరు దర్శిస్తున్నారయ్యా. ప్రతి ఒక్కరిని ప్రభువా నాయన నీవు ఏకరీతిగా నిర్మించిన దేవుడవు ప్రభువా. ఇదిగో నీ చిత్త ప్రకారంగా అయ్యా నీ ఆలోచనతో ప్రభువా నిర్మించి ఉన్నావు, నువ్వు రూపించి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రములు. నీ పోలికను ప్రభువా మీరు ఇచ్చి ఉన్నారు నాయన. ఇదిగో ఈ బిడ్డలందరినీ మీరు ప్రేమిస్తున్నారు కనుక మీరు మాట్లాడుతున్నారయ్యా, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ విషయంలో తండ్రి, మరి వారికి ఉన్నటువంటి బాధలు, వారికి ఉన్నటువంటి వేదనలు, వారి హృదయం ఉన్నటువంటి గాయాలని నువ్వు చూస్తున్న దేవుడవు ప్రభువా. యేసయ్యా, మనుషులమైన మేము పై రూపాన్ని చూస్తాము కానీ నువ్వు హృదయాన్ని చూసే దేవుడవు ప్రభువా, నీకు స్తోత్రములు. అయ్యా, వారి హృదయంలో ఏ బాధ ఉందో, ఏ వేదన ఉందో తండ్రి, ఏ రోదనతో ఉన్నారో తండ్రి, వారందరి యొక్క గాయాలు మీరు కట్టండి. వారి బాధల నుండి విడుదల దయచేయండి, వారికి సమాధానం దయచేయండి. వారు నీకు మహిమకరంగా గొప్ప సాక్షులుగా నీ కొరకు జీవించే కృపను ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండాలుగా దీవించును గాక. ఈ వాక్యము మరి నా కొరకే దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు అని నీవు అనుకున్నట్లయితే ఆమేన్ అని టైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. Praise the lord.